పెళ్లి జీవితానికి అంతా ప్రధానమైంది ఇప్పుడు తప్పటానికి వేస్తే బ్రతికినంతకాలం బాధపడాలి నిజమే కానీ కాదు ముందు నేను మా ఊరికి పోయి రావాలి పల్లుడి గారు వచ్చేదాకా అమావా సాధ పౌకల వాళ్ళు రేపు మాకు పెళ్లి పంపులకు వస్తాడు ఏమైనా మా తాతగర్తో చెప్పకుండా నేనే పని చేయ నాకున్నది ఒక్కడి ఆ ఒక్కడిని నేను నిర్లక్షించి ఆయనకు ఆ వయసు ఈ వయసులో ఆయన మనసు కష్టపెట్ట నాకు ఆయనకు వయసు అయిపోయింది ఉన్న వయసు అంతా మనకి ముందే ఉంది ఆయన కోసం మన బ్రతు పాడు కావాలా నాకు తల్లి చెప్పి చేస్తానంటున్నానం నాకు లేకపోయింది క్షమించండి నేను అని సరిగ్గా అర్థం చేసుకోలేదు అర్థమైంది ओहो ఎవరు ఎవరు శంకరా అవును తాతయ్య ఈ చుట్టేమిటి ఈ వేషం ముఖాన్ని పొట్టేది ఈ వెధ ముఖం చూపించడానికి పొద్దున్నే వచ్చాము అది కాదు తాతయ్య బస్తీలో ఇలా ఉండకపోతే ఏం కురుతున్నాయి ఈ వెధ వేషం వేయకపోతే చదువు రాలంటున్నాయి రే నిన్ను ఏమేమనుకున్నాను రా డబ్బులు బాధ అయిపోయావు అది కాదు తాతయ్య పట్టాభిరామయ్య గారే ఇలా పెట్టుకోమన్నారు తాటి దూడ ఎందుకెక్కావరంటే కట్టావా కంటావా నువ్వెట్లా ఉంటే ఆయనకేమిరా నువ్వేమైనా ఆయన కూతుర్ని పెంలాడబోతున్నావే అదే తాతయ్య ఏమిటి ఏమీ లేదు తాతయ్య వాదమ్మాయి నేను ఏమన్నావురా పెద్ద తలకాయ నేను ఉన్నాను నాతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇన్ని ఏర్పాట్లు చేస్తాడా పట్టారు తామయ్య లేదు వారికి విషయం తెలియనే తెలియదు ఓరే అయోగ్యుడా అన్నం పెట్టిన చోటే కన్యాభరణం తలపెట్టావురా బుద్ధిగా చదువు కొమ్ముని పంపిస్తే ఈ అదవు బుద్ధులు ఎత్తుకొచ్చావా చదువు లేకపోగా ఈ సన్నాస్ పేరెందుగానే ఇంటికి వచ్చింది అందుకే తాతయ్య నేను చెప్పేది కొంచెం విను ఇదే కదా నువ్వు చెప్పేది అమ్మాయిని పెళ్ళాడక తప్పదంటావు అంతేగా అవును తాతయ్య పెళ్ళాడతానని మాటిచ్చాను ఇక నా మాట ఎందుకురా నీకు పో పోరా తాతయ్య పో తాతయ్య పోరా తాతయ్య బయట తర్వాత మాట్లాడతా సరే నా కర్మ ఎలా ఉంటుంది ఇన్నేళ్లుగా నా మాట లేకుండా ఏ పని చేసేవాడికి కావు ఇప్పుడు నా మాటే కాదంటున్నాది ఇది నీకు ఏ దయ్యం ప్రేరేపించిందిరా దయ్యం కలుతుంది అనక దనక కనక మనస్సు నిగ్రహించుకోగలిగితే ఆత్మశక్తి వృద్ధవుతుందని నువ్వే చెప్పావు అలా ఆత్మశక్తి కలవాళ్ళు ఏ పని చేశా సై అది దైవ ప్రేరణ అని కూడా ఈ విషయం నేను బాగా ఆలోచించాను నా అంతరాత్మ పార్వతిని పెళ్లి చేసుకోమంటుంది అది దైవ ప్రేరణే అనుకుంటున్నాను కాదురా ఇది దేవి ప్రేరణ ఆవిడ ఎవ్వతో నీకు మత్స్సు జరిగి మాయ చేసి మాట తీసుకుంది తాతయ్య నీకు తాతయ్య లేడు నాకు మనవుడు లేడు పోరా పోరాపోకర్సారిగా చెప్తున్నాను మీ మాట నా మాట ఏదో ఒకటే నెగ్గాలి బాగా సరే నీకు ఇష్టం లేకపోతే పెళ్ళే మానేస్తా జన్మంతం కన్యగానే ఉంటావు కన్యగానే ఉండిపోతావా అంత నిగ్రహం ఉన్న దానికి ప్రేమలు ఎందుకే అమ్మా నీ కళ్ళు ముసుకుపోయాయిగా చాలు మా కళ్ళు కూడా ముయ్యాలనే కాదు నేనే చెప్దాం అనుకున్నాను కానీ నా దురదృష్టం అడ్డుపడి ముందే మీకు తెలిసింది ఎంతకు తెగించావే సీతా సావిత్రి లాగా పతివ్రతం అవుతామనుకున్నాను వాళ్ళలాగా ఆదర్శవతి అవుతామనుకున్నాను పార్వతి పేరు పెట్టుకున్నాను నాచలన్నీ నాచనం చేశాం నేనేం చేశానమ్మా ప్రేమించిన వాడినే పెళ్ళాడతానన్నా వాళ్ళు అదే చేశారు సావిత్రి తను ప్రేమిస్తున్నది దరిద్రులని అర్థాయునని తెలిసి కూడా సత్యవంతున్నే వరించింది తల్లిదండ్రులు కాదన్నా పార్వతీశ్వరుణ్ణే పెళ్ళాడింది వాళ్ళు దేవతలు మన మానవులు కాదు దానవులు కనుకనే ప్రేమలున్న చోట పెళ్లిళ్ళు కానీ నేను మాత్రం ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరితో కాపురం చేయబోతుంది అయితే వారితోనే పెండ్ అవుతుంది మళ్ళీ వాడి మాట ముక్కలకి పార్వతి ఈ పంపిన అల్లరి పాలు కావాల్సిందేనా కన్న తల్లిని చెప్తున్నాను నా మాట వినమ్మా అతన్ని మర్చిపో అలాగేనమ్మా మర్చిపోవడానికే ప్రయత్నిస్తాను సాధ్యం కాకపోతే చచ్చిన పోతారు చంపేస్తాను చంపండి నాన్న మనసును చంపడం కంటే మనిషిని చంపడం చాలా తేలిక ప్రాణం పోతే మళ్ళీ రాదు కానీ మనసు మార్చుకోవటం మన చేతుల్లో ఉంది అంత తేలిగ్ కాదమ్మా మనసే కాదు మనిషిని కూడా ఆయన దాన్ని అమ్మా ఇప్పుడు నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను